నమస్తే, నేను ప్రియా. Welcome to 666 NEWS. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీష జూలై 1వ తేదీ జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. సచివాలయ సిబ్బందితో కలిసి పాల్గొని మండల పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్, బూత్ సెక్షన్ ఇన్ఛార్జీలు ఇతర ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే శిరీషాదేవి మాట్లాడుతూ గత చేతగాని పాలనలాగా ఇచ్చి మాట తప్పి విడతల వారీగా పెంచడం కాకుండా ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వడమే కాకుండా ఇచ్చిన హామీ ప్రకారం గత 3 నెలల నుండి పెంచిన పెన్షన్తో కలిపి 7000 పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు, సచివాలయ సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Okay, okay, okay.
కొంచెం అలాగే, కొంచెం
ప్రకారం సంతకం, మొదటి సంతకం ఆయన గెలవగానే పెన్షన్ 1000 రూపాయలు పెంచారు మనకి.
మేడం గారు ఒకసారి చూడండి.
4000 రూపాయలు పెన్షన్ మనకి ఈరోజు వస్తుంది. అంతేకాకుండా ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలలు కలిపి 3000 ఎలక్షన్ టైంలో. ఇప్పుడు ఈ 4000 ప్లస్ ఆ 3000 కలిపి 7000 రూపాయలు ఈ రోజు మీకు ఇంటికి తెచ్చిస్తున్నారు. వచ్చే నెల నుంచి ప్రతి నెల మీకు 4000 రూపాయలు ఇంటికి వస్తాయి. ఏమా, ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ. ఏమా, సరే, మీరు ఎప్పుడు పార్టీ ఏంటి వేరే వేరే ఆఫీసులకి తిరగొద్దు, సచివాలయం ఎంప్లాయీస్ చుట్టూ తిరగొద్దు, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళొద్దు. మీకు డైరెక్ట్గా మీరు ఇంట్లో ఉంటే మీకు డబ్బులు తెచ్చి ఇస్తారు. మీకు ఏమైనా ఇబ్బంది అయితే డైరెక్ట్గా మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము చూసుకుంటాం. ఏమా, సరే.
మాకు లేదని వర్షం.
బాలాగారు కొంచెం కింద దించండి.
ఒక్క నిమిషం.
భాస్కర్.
చూడండి.
Okay, okay.
Okay.
ఇచ్చి మాట్లాడు, మాట్లాడు మామూలు.
ప్రతి సంవత్సరం మనకే, ప్రతి సంవత్సరం మనకే. ఎప్పుడైనా ఎన్నిక ఒకే ఒక ఎన్నిక వేయలేదు మనం అనుకున్నాం దానికి. 20 సంవత్సరాలకి మాకు వేసిందని.
తాతయ్య, ముందు నాకు ఎంత ఇచ్చేవాళ్ళు పెన్షన్? ఎంత ఇచ్చారు మీకు ముందు? పోయిన నెల ఎంత ఇచ్చారు పెన్షన్?
పెన్షన్ అండి, 3000 ఇచ్చేవారు.
3000 ఇచ్చారా? మన చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి 6000 రూపాయలు చేశారు పెన్షన్.
సరే.
6000 రూపాయలు ఈ రోజు మీకు అందజేస్తున్నాం. ఇది 1వ తారీఖున మీ ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా ఇలాగే అందజేస్తారు. ఏంటి తాతయ్య?
సరే అండి.
ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ.
పట్టుకోవద్దు, డబ్బులు పెట్టేసుకుంటే బిడ్డి. ఎదురు చూడు.
ఇప్పుడు వేయండి అమ్మ, ఇప్పుడు వేయండి.
వేయండి గారి.
మీరు రాకండి.
ఫోటో మీద వేయండి.
కాదు, పాలు కనిపించట్లేదు, నీళ్ళే కనబడుతుంది.
ఆవు రాత్రి వర్షాకాలం కాదు, రాత్రి అయినా. పలసపడ్డాయి.
మరి కొందరికి పింఛన్లు రావడం లేదు మేడం గారు. ఆ సంగతి కూడా ఇప్పుడు ఓటు మేడం గారు, మా ఇది కొంచెం నీళ్ళు ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి.
ఈ వీధిలోనా?
మా ఈదులో ఈవిడండి మొత్తం పింఛనే రావడం లేదు.
గారు కొంచెం ఎలా ఉండండి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి. ఈ రోజు జూలై 1వ తారీఖున మన చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాల మేరకు 1వ తారీఖున ప్రతి పింఛన్దారుకి ప్రతి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయమని మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులందరూ కూడా, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ స్వయంగా వారి చేతుల మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో చూసుకుంటే 5 ఏళ్ల పాలనలో 1000 రూపాయల కోసం 250, 250 అలా 5 సంవత్సరాల లోపు 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో ఏదైతే హామీ ఇచ్చారో, మనం గెలవగానే మొదటి సంతకమే 1000 రూపాయలు పెంచినట్టుగా, పెన్షన్ పెంచినట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. అటు రీతిగానే ఈ నెల నుంచి అమలు చేయడం జరిగింది. అంతేకాదు, ఎలక్షన్ టైంలో ఏవైతే ఏప్రిల్, మే, జూన్ నెలలు ఉన్నాయో ఆ నెలలో కూడా 1000 1000 రూపాయలు చొప్పున 4000 ప్లస్ 7000 రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అంటే పెన్షన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎవరు కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే గతంలో చూసుకుంటుంటే పెన్షన్ల కోసం ప్రతి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగడం, మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్ లో కూడా ఇవ్వకుండా పాపం ఎండలో పడి చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు మనం అయితే స్వయంగా చూసాము. ఇలాంటి పరిస్థితులు ఏవి కూడా ఇక ముందు తలెత్తకుండా మన నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా వెళ్ళి ప్రతి లబ్ధిదారునికి స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా అందజేయాలని మన బాబు గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. అటు రీతిగానే దేశంలోనే మొదటిసారిగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి పింఛన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. ఇది కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి పంపిణీ చేయమని మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు ఈ యొక్క బృహత్కర కార్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు కూడా పాల్గొని విజయవంతం చేశారు. చాలా ప్రాంతంలో కూడా ఇంత గొప్ప అవకాశం అంటే 7,000 రూపాయలు మొదటిసారిగా పెన్షన్దారుకు అందించిన సందర్భంగా మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ గారికి పాలాభిషేకాలు కూడా చాలా గ్రామంలో చేయడం జరిగింది. నిజంగా లబ్ధిదారులు, అదేవిధంగా కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ యొక్క సందర్భంగా చాలా సంతోషాన్ని అనేది వ్యక్తం చేయడం జరిగిందండి. అందరికీ నమస్కారం.